పచ్చిమిరపకాయ బజ్జీలు వేద్దాం.
పచ్చిమిరపకాయల బజ్జీలా? ఇప్పుడేంటి పచ్చిమిరపకాయ బజ్జీలు?
అవ్వట్లేదు కదా, కరెంట్ ఎలాగా లేదు, సరదాగా వీడియో చేసుకుందాం. పచ్చిమిరకాయలు కూడా వండిపోతున్నాయి, మజ్జిగలో మిరగాయలు కూడా ఎండిపోయినాయి.
ఉమ్. ఉమ్.
ఈ పది పచ్చిమిరకాయలున్న పచ్చిమిరపకాయ బజ్జీ వేసుకోకపోతే నా ఆత్మ శాంతించదు.
ఉమ్.
నా ఆత్మ ఇట్లయితే ఇది వాము మిరియాలు. ఇది
శనగపిండి, వరిపిండి
పిండి దగ్గర ఉందా? వరిపిండి వస్తుంది అడిగితే
లేదు.
మరి ఎలా పెద్ద దగ్గర ఉంటుంది. వాము ఇందులో అడుగున ఉండిపోయింది, అందుకని అన్నీ తేవాల్సి వచ్చింది. వామండి,
వరిపిండి తెచ్చుకోవడానికి కొడి దగ్గరికి అయితే బయలుదేరుతున్నారు.
వరిపిండి లేదు. వరిపిండి ఉత్తప్పుడు బోలు వరిపిండి ఉండేది, అవసరమైన వరిపిండి లేదు, తెచ్చుకుంటానండి.
వెళ్ళండమ్మా.
ఎక్కువ సాల్ట్. బాబుడు దేవుడు అంటే ఎంత మహిమ గలవాడో కదా దేవుడు.
ఎవరు? ఈడి
జీలకర్ర వాము ఎంత అందంగా ఉందో చూడు. వాము కూడా ఎంత అందము. జీలకర్ర ఒక రకం, వాము ఒక రకం. అందం అందం అంతా దేవుడే పెట్టాడు. పచ్చిమిరపకాయ ఒక అందం పెట్టాడు, టమాటా పండుకు ఒక అందం పెట్టాడు, వాము పరకు ఒక అందం పెట్టాడు, ఒక అందం. నేనైతే వాము కుమ్ముతున్నాను.
మేడిపండు కూడా అందంగానే ఉంటుంది.
అన్నీ అందంగా అందాలే. కరెంట్ లేదు, అంత కుమ్ముతున్నాను.
ఇలా తిప్పాలి.
బాబాయ్ గుడ్డు నేర్పిస్తుంది, గుడ్డు గుడ్డు గుడ్డు.
అది వెయ్యి, శనగపప్పు వెయ్యి.
ఇది నలగనే ఫస్ట్. ఇందా వాము వాము దంచేసాను. కొంచెం ఎప్పుడు శనగపప్పు వేసుకోవచ్చు.
పౌడర్ అయిపోయింది సార్. ఇలా మెత్తగా అది ఇది కలిపి పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇందులో కోతంత ఉప్పు వేసి కలిపేసుకుందాం. ఎలా కోలం ఎక్కువైపోతుంది ప్రతి వాడికి యూట్యూబ్ అంటుంటేనే. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కోసుకుని
పచ్చిమిరకాయలు కోసుకుని ఏం చేయాలండి?
పచ్చిమిరపకాయలు కోసుకుని శుభ్రంగా కారంగా ఉన్నాయనుకుంటే అందులో గింజలు తీసుకోవచ్చు. కారం లేవనుకుంటే కనుక ఇంపోర్ట్ పెట్టేసుకోవచ్చు. అందులో పెట్టేసుకుందాం అండి. ఇక్కడే పెట్టేసుకుందాం. అక్కడ దాకా ఎందుకు సలసలగా ఉంది అక్కడ. శుభ్రంగా తాళం చేపించి రుమాలు తొడాలి. వీటిని
ఏం తోడక్కర్లేదు.
తొడకపోతే చట్నీ అంటుకోవద్దు దీనికి. ఒక క్లాత్. పచ్చిమిరపకాయ బజ్జీలు ఎప్పుడు అందంగా రావు, నాకు ఎప్పుడు అలా వస్తాయో తెలియదు కానీ భయమేసింది మూడు రోజుల పాటు వీడియో తీయకపోవడం. ఎలా ఖాళీగా ఉన్నాం కదా. ఇలా పోయినా ఇక్కడ పోయినా ఏం చేయను.
పాడే కూరలో వేసుకో కావాలంటే.
పిల్లల్ని ఎవరా దేవుడా అంటే పిడుగులు ఇచ్చాడమ్మా. పెద్ద అయ్యే పిడుగులే, చిన్న అయ్యే పిడుగులే. అయినా అందులో
ఇందులో వేసే. ఇదైతే తీసుకున్నారు.
ఇలా అన్ని బజ్జీల్లోనూ పొట్ట నిండు కట్టేసుకోవాలి. కారం ఉండదు, కమ్మదనం వస్తుంది అనమాట వేపుడు పప్పు. ఆపరేషన్, పొట్ట కోసం ఆపరేషన్.
ఇలా అన్నీ పెట్టేసుకున్నారండి.
మూకుట్లో అయితే బజ్జీ పిండి కలిపేసుకున్నాం. ఇప్పుడు వేరేగా శనగపిండి ఎంత బాగుందో, తెల్లగా ఉంటుంది కాబట్టి పచ్చగా ఉంది మన శనగపిండి, ఉండలు లేకుండా కొంచెం వరిపిండి, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం కారం, రుచికి సరిపడినంత ఉప్పు. అందులో ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు పెట్టాం కాబట్టి ఒక స్పూన్ వేసుకో
కొంచెం అయ్యి సరిపోదేమో,
చాలు. ఎక్కువ మనం టేస్ట్కి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. కొంచెం చికెన్ మసాలా.
అదిరిపోద్ది. ఇప్పుడు ఇప్పుడు బజ్జీలు.
మంచి స్పైసీగా వస్తాయి అన్నమాట. సూపర్ సూపర్ డూపర్ డూపర్గా కలిపేసుకుందాం.
ఇష్టపడి తిన్నాడంటే అరటిపండు గెల దగ్గర ఎట్టారు. నిజమే శివుడు తింటాడండి అరటిపండు.
ఎందుకు తింటావు?
ఇదిగో తినండి.
ఇచ్చుకోమ్మా.
ఇదిగో నెరడు గోళం.
రోజు.
అంతలోకి పెద్దమ్మ వచ్చింది కదా, అందుకని ఆపేసి
అందుకని అక్క వచ్చింది బాగా.
ఈ విధంగా కలిపేసుకున్నారు బ్యాటర్.
ఈ విధంగా బ్యాట్ బ్యాట్ని కలిపేసుకున్నాను.
స్కూల్కి వెళ్ళదు.
ఆయిల్ పెట్టేసుకున్నానండి మాటల్లోనూ. అంతలో కొంచెం ఎవరో మాట్లాడుతూ వచ్చి ఇంకా కొంచెం లేట్ అయిపోయింది. ఆ లేట్ అయిపోతుంది కదా అనేసి మేము అయితే ఆయిల్ పెట్టేసుకున్నాం పొయ్యి మీద. ఇప్పుడు బజ్జీ అది వేడి వేడిగా వేసేసుకుంటామండి. ఎలా వస్తారు శ్రీరామచంద్రమూర్తి. శుభ్రంగా పడి శుభ్రంగా రావాలి, శుభ్రంగా మేము తినాలి, శుభ్రంగా ఉండాలి.
రెండు కోట్లు ఎద్దుగానిలే రాకపోతే.
రెండు కోట్లే నేనెంత, నా బతికెంత, రెండు కోట్లు అంటున్నావు.
ఏహే అది కదా, ఏగిపోయిన తర్వాత సరిగ్గా రాకపోతే
నాకు భయం పచ్చిమిరపకాయ బజ్జీ చేస్తా.
ఏం కాదులే. వారగా ఇట్టమ్మా.
మూగడే నాన్ స్టిక్ మూగడు వేయవలసిందే. ఒక తెర ఏమి అవ్వదు, రెండు తెరలు వేయాలి
రెండు తెరలు వేయాలి అదే అంటున్నాను. కానీ మిర్చిలు బాగున్నాయి. ఇప్పుడు ఏం చేయాలంటే పప్పులో నంచుకుని తినేయాలి.
పప్పులో నంచుకోవడానికే. సాయంత్రం సాయంత్రం రోజు సాయంత్రం అయిపోతుంది. ఈ ఫ్రెష్ పోయినాయి ఇంక బాగో
రెండు బజ్జీలు ఉత్తిగా తిని రెండు బజ్జీలేమో అందులో నంచుకుందామే. కింగడికి అక్కర్లేదులే.
కింగడికి అక్కర్లేదు. మా ఆజ్యం తింటది పచ్చిమిరపకాయ బజ్జీ ఇష్టం.
వాసన అయితే గుమగుమ వచ్చేస్తున్నాయి. పర్లేదు, ఇంకొక కోటి వేయచ్చు.
ఇంకో కోట వేస్తామండి, రాదు లేదంటేనే. ఒక కోటింగ్ మీద రావు బజ్జీలు, డబుల్ కోటింగ్.
అప్పుడు లావుగా వస్తాయి అన్నమాట బజ్జీ.
ఈ వేగిన బజ్జీని మళ్ళీ ఇందులో తీసుకొచ్చేసేసారు. ఆ బజ్జీ, ఆ బజ్జీ, ఈ మూడు బజ్జీలు జాగ్రత్త చేయకాలి.
డబల్ కోటింగ్ మీద.
ఇంకొంచెం పలసగా ఇవి వచ్చేదమ్మా పిండి.
నాకు మిరపకాయ బజ్జీ అంటే భయం, చేతులు చేతుల మీద పడిపోద్ది.
తినటం ఇష్టం అండి, తినటం ఎవరికైనా ఇష్టమే. వేసి పక్కన వేసి పిండి సరిపోదు.
కొంచెం పలచగా బజ్జీ. ఎన్ని నిమిషాలు వచ్చింది? ఆఫ్ చేసే.
ఎన్ని బజ్జీలు వేసారండి?
పది బజ్జీలు
అయిపోయినాయా?
లాస్ట్ది. కష్టపడి ఏదో లేక మొత్తం మీద వీటిని అయితే విజయవంతంగా పూర్తి చేశాను. నాకు చాలా భయం పచ్చిమిరపకాయ బజ్జీ వేయాలంటే చాలా భయం. వస్తాయో రావో వస్తాయో రావో అనేసి దేవుని తలుచుకుని వేసాను కదా, పోనివ్వకుండా బాగానే రప్పించాడు. పచ్చిమిరపకాయ బజ్జీ
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఉప్పు, కారం.
ఇలా తీయి, ఇలా తీయి.
అదండి వేడి వేడి పచ్చిమిరపకాయ బజ్జీ. నేనైతే కష్టపడి ఏదోలా వేసేసాను. ఒకటి నేనున్నాను, ఒకటి కిరణ్ ఉన్నది, ఒకటి ఆద్య ఉన్నది, ఒకటి సంజు ఉన్నాడు, ఒక కిరణ్ ఉన్నాడు, ఒక సాయి ఉన్నది, అందరూ ఉన్నారు ఇందులోనూ. ఒకళ్ళు లేరు ఒకళ్ళు ఉన్నారని కాదు, కాకపోతే మొత్తం మీద ఎలాగైతే కష్టపడి బజ్జీ అయితే వేసాను అనమాట. వస్తా అనుకోలేదండి, బాగానే వచ్చాయి బజ్జీలు అయితేనే. ఇంక ఇప్పుడైతే పప్పు టమాటాలోకి ఇదైతే నంచు అనమాట, బాగుంటాయి అనమాట. పచ్చిమిరపకాయ బజ్జీ పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి, నేను చెప్పాను కాక. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ఒక like and share and please subscribe my channel. Thanks for watching. Bye friends.